మమ్మీ గోడు, మమ్మీ ఎలుక పిల్లలే.
எப்படி போச்சு தெரியல, உள்ள
వావ్,
ఆడ కోటంలో పెట్టినాను కదా.
అయ్యో వాళ్ళ మమ్మీని దీన్ని దూరం చేస్తారు.
దగ్గర పెట్టు శాలిని, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
అమ్మ ఎంత చిన్న పిల్లలే.
ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని చంపలేము, తీయలేము. ఈ గూడు ఎవరు కట్టారు?
అట్నే ఎత్తాడు పెట్టుడు, అట్నే ఎత్తాడు పెట్టుడు.
ఈ గూడు ఎవరు కట్టారు?
అదే
ఎలక కడుతుందా గూడు?
అటే ఉల్ల వేయరే,
దగ్గర తీయవే అట్లా పో.
నేను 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 ఇక్కడ నుంచి జూమ్ చేస్తాను కావాలంటే.
చూడాడెత్తుకు పెడతాడు. మెల్లమని
దానికి ఎలా తెలుస్తుంది అది అక్కడ ఉందని?
ఇది దీనికి ఎట్లా పోయింది ఇది?
మమ్మీ సీట్ తీసి అది ఎలా వెళ్ళింది?
అది కూడా ఎత్తురా. అదేంది ఆ పక్కన గింజలే
అంత పాములు పోయి దూరుకుంటా.
ఇట్లా వచ్చి తాకుతాము. ఎప్పుడు వస్తే ఎప్పుడు పోవాలంటావా?
నేను మొన్న వచ్చినా, నేను ఈరోజు పోతున్నా.
సరే సరే. టిఫిన్ అయిపోద్ది చెప్పింది పొద్దు కాదా ముందుకు పెద్ద పలానోళ్ళు నేను అన్న కూతురు దబాస్తారులమ్మా.
ఈ పక్క అవి
రే ఎంత ఎత్తని చేరి కూర్చుని మేవ్వ చేను కాడనే ఉన్నా.
ఇందు పక్క ఎందుకు పడుకోవచ్చు? పండుకాయలు పండుకాయలు ఈ పక్క
వస్తాను కదా నడతల. తీసుకుని వస్తాను కాడికి చెల్లు.
మీరేమంటున్నారో అర్థమైతలేదు, ఏదో చెప్తున్నారు అర్థం కాలే.
సరే ఏదని మనసు
చెల్లు అందమ్మా అర్థం అయిపోతా ఎమ్మకు.
ఆ, సరే సరే.
మా మా వాళ్ళు
మీరు అప్పుడు వేరేలాగా ఉన్నారు, ఇప్పుడు వేరేలాగా.
వేరే నీతో వేరేలాగా అయిపోయినావా? అట్టే ఉండాము. ఏమమ్మా మీరు దాంట్లో ఉంటే మేము అట్లా వస్తా పోతా ఉంటే మీరు మాట చేసి కూడా అట్లా అయ్యాలతో ఈ మడికాడ మీ నాయన కాబలి తోలుతా ఉంటే.
వస్తా ఉంటే వేరే మరి ఏమైపోయినామా? డబుల్ డబుల్ వచ్చేసిందా గట్ట?
ஓ சுந்தரமா எல்லாம் கீழே போட வந்து போகுது.
ఓయ్ ఏదో ఇది పిల్లి మేళ పోడు.
పండగ వచ్చినారా?
లేదు, వెళ్తున్నాం ఇప్పుడు సాయంత్రం.
எத்தனை காய் வேணும்?
ఎలా
పోయి ఒక ఐదారు
ఎందుకు వెళ్తున్నాం?
ஆ
ఐదు అంజారు అర్ధం.
పండగ కదా రావాలా?
పండగ
అన్న పెట్టిపోయారు టెంకాయ లేదు
இது யாரும் இல்லை வாப்பனாக்கா நாயన நாయన అయిపోతున్నాడు.
ఓయ్ టెంకాయలు ఉన్నాయి దీంట్లోనే. వాడికి వాటర్లో వాటర్ లేదని పండుకాయలు దోసేసి రెండు కాయలు దోసేసి దిగేసి అవి రెండు కాయలు రెండు దమ్మ దమ్మ అని పోతా పూసినాయి. ఆ పిందులు దోసినాడు వాడు. పండుకాయ బాగా ఎర్రనీళ్ళు కాయలు ఉన్నాయి. వాడు ఇప్పుడు వచ్చిందే ఒక గగనమా ఏంది గుర్ర ఓహో ట్రాన్స్ఫర్ భద్రమండి. ఆ పక్క పోవద్దంట. మనిషి కొంచెం దూరంలో ఉంటే కూడా పవర్ లాగుంది. ప్రేమలో ఉన్నారు.
నాక
ఉమ్,
మేవ తాంగేటికి పోయింది.
ఉమ్. పట్టుకూర్చోను.
వాడు ఎర్రనీళ్ళు టెంకాయలే తోయలేదక్క వాడు.
తాగు, అది కూడా చేదుగా ఉంది.
అదేంటది?
అది పూసింది.
ఇది మొత్తం ఏమీ బాగుంది.
అలానే ఉన్నాయి.
వాడు మనం చెప్పింది తోస్తాడు. ఈ పక్క ఉండా ఈ పక్క ఇవి తోయరా అంటే వాడు ఏడ తోస్తాడు వాడు. అట్నే ఉండే కాయలంతా వాడు తొయ్యమంటే తోస్తే కదా.
பழுப்பு கையில தலசல் நிறைய இருக்குதா? మూడో వాడు నాలుగో వాడు పెళ్లి కాలంగా ఉన్నాడు. మా తమ్ముడు కొడుకు పోయినా చేస్తా పెళ్లి వాడుకోవడం. నువ్వు ఏం పనాడా? ఇంకేమైనా పని నిలుచుకుంటావా? అంగడి పెట్టుకున్నావా?
లేదు లేదు, ఊరికనే
తినేసి టీవీ చూస్తూ ఉండేదా?
అంతే.
చాలుసినమ్మా అంతే చాల్సినమ్మా, ఇంకేం కావాలి నీకు?
ఆ? చాలు.
కానీ
అంతే, ఇంకంతే. గట్టిగా ఏమన్నా మాట్లాడు, గట్టిగా ఏమన్నా మాట్లాడు.
ఏ ఏమి ఫోటో వీడియో తీస్తున్నావు నువ్వు? Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారు? నేను కూడా బాగున్నాను. ఇక్కడ మా ఊరు వచ్చాను అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ మా పొలంకి వచ్చాము చాలా సంవత్సరాల తర్వాత. ఎప్పుడు వచ్చినా కానీ లోపల నుంచి బయట రోడ్డు చూపిస్తాను ఒకసారి. అక్కడ రోడ్డు ఉంది కదా, రోడ్ నుంచి వెహికల్ వెళ్తూ అలా వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు పొలం లోపలికి వచ్చాను అనమాట. చెట్లు చూసారు కదా, మ్యాంగో ట్రీస్, కోకోనట్ ట్రీస్ ఇవన్నీ పెట్టేశారు.
చూడండి ఎంత బాగుంది కదా ఈ గడ్డి. ఇదంతా ఎన్నిసార్లు తీస్తున్నా కానీ ఇలాగే వస్తూ ఉందంట. ఇంకా కోకోనట్ అయితే తీశారు కొన్ని ఇప్పటిదాకా, వీడియో చూసి తీశారు కదా. నెక్స్ట్ అక్కడ ముందుకు తీసుకెళ్తుంది, అక్కడేమో ఉన్నాయంట. ఒకసారి వెళ్ళి చూసేసి వద్దాము అక్కడ ముందేమున్నాయో. నడవడానికి కూడా రావట్లేదు ఫ్రెండ్స్, ఈ గడ్డిలో అలవాటు తప్పిపోయింది కదా. చిన్నప్పుడు ఎప్పుడో తిరిగాము ఈ విధంగా ఇక్కడ పొలాల్లో. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు పొలాల్లో నడవాలంటేనే కష్టంగా ఉంది. ఎటు అక్కడ వెళ్తుంది మా చెల్లి, అక్కడ అక్కడికి వెళ్ళాలంట. వెళ్ళేసి అక్కడ ఏమున్నాయో చూసి కోసుకొద్దామని వెళ్తున్నాము.
కొంచెం తొందరగా నడు ఫ్రెండ్.
తొందరగా నడవాలా? అబ్బా ఈ చెప్పులు మంచిగా అనిపించలేదు నాకు, వేరే చెప్పులు వేసుకున్నాను కదా, కొంత నొప్పి అవుతున్నట్టు అనిపిస్తుంది కాలుకి. ఓకే
మైక్ తెచ్చుంటే అయిపోయేది.
మైక్ లేదు, మైక్ తీసుకురాకుండా వచ్చాను మర్చిపోయి. ఇంట్లో ఉంది ఫ్రెండ్స్ మైక్. ఇంక వాయిస్ కరెక్ట్గా గట్టిగా వినిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఇవేవో చెట్లన్నీ ఉన్నాయి కింద, ఏం చెట్లు ఇవన్నీ తెలియట్లేదు. ఆకుకూరలు, గబ్బు చెట్లు,
సపోటా సపోటా తెంపుతుంది, సపోటా తెంపుతుంది.
సపోటాలు తెంపుతుందంట తోటలో. సపోటా చెట్టు ఉంది ఇక్కడ, సపోటా కాయలు తెంపుతుందంట. అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ మునగ మునగ చెట్టు ఫ్రెండ్స్. ఈ మునగాకు చాలా హెల్త్కి మంచిది. చూడండి మునగ చెట్టు, నాకేమో చాలా ఇష్టము మునగ చెట్టు. ఒకటి హైదరాబాద్లో ఇంటి దగ్గర కూడా పెట్టాలని తీసుకెళ్ళాలి ఒకటి మంచిగా. ఇక్కడ సపోటా ట్రీ,
ఈ పక్కరా ఈ పక్కరా
సపోటాలు తెంపుతున్నారు చూడండి.
నన్ను నేను తెలవకుండా నా చేయి ఇంకా చోట మటు చూపిస్తారా?
అక్కడంతా ఏమేమో ఉంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇవన్నీ
సపోర్ట్ నా చేతులు మట్టుకు చూపించాలి, కట్ చేస్తాను చూపించద్దు.
సరే,
నేను మాత్రం కనపడద్దు, నా చేతులు మాత్రమే తీయండి అంటున్నది.
ఏం కావాలి? పద.
ఈమె మా చెల్లి అనమాట, ఆమె కనపడద్దట.
ఈమె మా చెల్లి.
తెంపుతున్న చేతులు మా చెల్లి చేతులు అవి.
అవి పచ్చిగున్నాయి అనుకుంటా,
పాలు ఎలా కారిపోతున్నాయి సపోటా కాయలలో చూడండి ఫ్రెండ్స్, తెంపుతూ ఉంటే.
పచ్చివి తెంపుతుంది.
పచ్చివి తెంపుతున్నారా? పచ్చివి తెంపొద్దు తెంపొద్దు,
అవే మాంగతాయి పేరు
కొన్ని రోజులు అయినాక మాగిపోతాయంట ఫ్రెండ్స్ ఈ సపోటా కాయలన్నీ. ఇప్పుడేమో అదిగో చూడండి పాలు ఎలా కారిపోతున్నాయి
చాలు.
పద.
సపోటా కాయల నుంచి.
నీకెంత కొవ్వు మమ్మీ. అక్కడ అన్ని పిన్నలు కోసింది, ఇక్కడ అన్ని మంచి మంచివి ఉన్నాయి.
మంచిగా ఉండాలి కదా, బలం వేస్తలేరు వీళ్ళు.
ఇగో.
కానీ
ఏ బలమే చాలా వేయాల్సింది అరటి చెట్టుకి పేడ అవన్నీ ఇవి తీసుకోవాలా?
ఎట్లా ఫ్రెండ్స్ వచ్చింది కదా, ఎట్లా వేసుకోనండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళని బలం వేయమంటే చెట్లకి నన్ను వేయమని చెప్తున్నారు. ఈ అరటి చెట్ల దగ్గర మంచిగా బలం వేయాలి, అప్పుడే మంచిగా వస్తాయి చెట్లు. అవి తీసావా ఆ చెట్లకి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇటు వెళ్తే బావి వస్తుంది. బావి ఏమీ కనిపించట్లేదు.
ఇంకో ఇక్కడ
ఇదా? ఇది కాదు, ఇదేనా? చూద్దాముండు. అసలు గుర్తు లేకుండా మొత్తం ఏదేదో చేసేసింది. ఇదే బావి. అవును, నీళ్లు పైకున్నాయి, మురిగిపోయినాయి. గ్రీనరీలో ఉంది వాటర్ అన్ని. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ బావిలో వాటర్ యూజ్ చేయట్లేదు కదా, అందుకని ఇవి మొత్తం ఇలా చెట్లు పొదలతో నిండిపోయింది. నీళ్లు కూడా గ్రీనరీలో చూడండి ఎలా పాచి అంతా పట్టిపోయింది. కిందకి ఇట్లా పెట్టు, చూసారు కదా. మేము చిన్నపిల్లలప్పుడైతే నీట్గా ఉండేది ఇదంతా. చెట్లు ఇట్లా ఏం అల్లుకుపోయేవి కావు. నీళ్ళు కూడా చాలా బాగుండేది.
ఆ బావిలో వాటర్ ఎందుకు యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్?
అదే బోర్ వేసారు ఫ్రెండ్స్. బోర్ నుంచి వాటర్ ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి బావిలో వాటర్ తీసుకోవట్లేదు. మేము చిన్నపిల్లలు అప్పుడు ఇక్కడ మేము ఉన్నప్పుడు అయితే ఈ బావిలో వాటర్కి చాలా కష్టపడే వాళ్ళం అనమాట. దాంట్లో మట్టి కూడా పైకి తీసాము మట్టి వాటర్ కోసము. ఇప్పుడు బావిలో ఉన్న వాటరే వాడట్లేరు. ఇక్కడ అదేముంది, అది షెడ్ ఒకటి ఉంది మోటార్ పెట్టడానికి. దానికి దారి ఉందో లేదో నాకు తెలియదు, అటువైపు వెళ్ళి చూద్దాం ఒకసారి.
వద్దు.
ఒకప్పుడు మా తాతల వాళ్ళు కట్టించుకున్నారు ఆ షెడ్ని. అక్కడికి వెళ్ళే దారి కూడా లేనట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం ఒకసారి. చాలా రోజుల తర్వాత వచ్చాను నేను ఇక్కడ. సంవత్సరాలు బాగానే అయిపోయిండొచ్చు, నేను రాలేదు అసలు. ఇంత మొత్తం రౌండ్ వేసి చూడలేదు అసలు. ఈ రోజు వచ్చిన చూద్దాం ఒకసారి.
ఇదేంటి దీనికి బురుగొచ్చింది?
ఎలా వెళ్ళాలి ఫ్రెండ్స్ దారి
ఈ బురుగేంటి?
ఎక్కడ? అవి చెట్లలో నుంచి అట్లనే వస్తాయి. ఇక దారి ఏం లేదు. ఈ మిట్ట మీద కూడా ఏదో చెట్లు పెట్టింది, రెండు మామిడి చెట్లు. అక్కడ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ దూరం నుంచి లైట్గా కొంచెము. అలాంటివి చాలా ఉండి ఇదంతా. తాటి చెట్లు ఇట్లా గట్టు ఉంటది కదా ఒక పొలంకి ఇంకొక చిన్న చిన్న గట్లు లాగా ఉంటాయి. అవన్నీ తీసేసి ఒకటేలాగా చేసేస్తారు, గట్టు అనేది లేకుండా. ఇక్కడ ఇక్కడంతా ఇటు సైడ్ వెళ్తేనేమో ఇక వాగు వస్తుంది. ఆ వాగు అవతలేమో సంవత్సరంకి సమ్మర్లో వేసుకుంటారు కదా, సమ్మర్లో కాదు వర్షాకాలంలో వేస్తారు కదా, పల్లీలు కందులు ఇలాంటివి వేస్తారు.
కళ్ళు ఓపెన్ చేయి.
ఏ ఇక్కడ ఇది కనిపించలేదు కదా నిలిచిందని షెడ్డు.
ఇక్కడ చూడండి షెడ్ అక్కడ అక్కడ సిమెంట్ తో కనిపిస్తుంది మా చూసాన్ని తీయడానికి. ఆ మూలకు ఉంది అక్కడ, అక్కడ అక్కడ నుంచే కనిపిస్తుంది ఆ షెడ్.
అక్కడికి వెళ్ళాలంట పదా.
కొంత క్లియర్ గా తీయు అక్కడ మూలకి వెళ్ళిన తర్వాత.
నాకు కనిపించదు,
అక్కడ అక్కడ ఆ వస్తున్నా ఆగు. ఆ షెడ్ అయితే తీసాను ఒకసారి నీట్గా.
కనిపించలేదు.
ఇక్కడ నుంచి దగ్గర నుంచి కనిపిస్తుంది.
ఏ నన్ను నన్ను చూపించద్దు, నన్ను చూపించద్దు.
ఏం చూపియాలి?
కందికాయలు తీస్తున్నారంట,
నైస్ నైస్.
కందికాయలు తీస్తున్నారు. ఎక్కడో ఒకటో రెండు వేస్తారు ఆ కంది చెట్లు, మొత్తం వేసుకోలేరు వీళ్ళు.
ఏమో చెప్తున్నావు ఏంటి ఫ్రెండ్?
ఫ్రెండ్స్ ఇక్కడ ముందుకెళ్తే బావి ఉంది పెద్దగా. బావి దగ్గర పక్కన మోటార్ పెట్టడానికి షెడ్ ఉంటది అనమాట. ఆ షెడ్ దగ్గరకు ఒకసారి వెళ్దాము. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి అక్కడ వెళ్ళాలి అంటే. ఇటు సైడ్ ఇటు సైడ్ నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత చూపిస్తాను అక్కడ.
ఇప్పుడు అక్కడికి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్.
ఇంకా కాయలు తెంపుతున్నారు కదా, ఇక్కడ ఉన్నాను. అటు వెళ్ళినప్పుడు అక్కడ చూపిద్దాము. ఈ చెప్పులు నా వేసుకొచ్చుంటే అయిపోయేది. చూడండి ఎలా అయిపోయింది కాలు. వా,
నీ కాలు చూపియాలా ఫ్రెండ్స్?
ఈ చెప్పులు సెట్ అవ్వలేదు నాకు. లెఫ్ట్ లెగ్ ఒకటే, రైట్ బాగుంది. మన కంది కాయలు ఉన్నాయి చూడండి ఇందులో, పూత కాయలు. ఇలా కంది చెట్టు ఎక్కువ వేసి ఉండొచ్చు కదా,
నువ్వు వచ్చేయి.
ఎక్కువ వేసి ఉంటే మంచిగా తీసుకోవచ్చు కదా మీరు. ఒకటి రెండు ఎందుకు, అక్కడక్కడ ఒక యాభై చెట్లు వేసుకోవాలి, తెంపుకోవచ్చు కదా కాయలు. అదెవరిది బోరు వాళ్ళదా? ఇది ఇది ఏంటి అదేంటి డ్రిప్పా?
మంది డ్రిప్ డ్రిప్
డ్రిప్ అంటే
ఈ నీళ్ళు వేసి ఈ నీళ్ళు ఆన్ చేస్తే అదంతా పైకి కదా, పక్కంతా వేసిన డ్రిప్.
ఆహా, ఇక్కడ ఆన్ చేస్తే ఆ పైపులలో నుంచి వెళ్తుందా?
రిచర్డ్ తీసుకోనుగా, రిచర్డ్ తీ,
ఎవరు
అతన్ని తీయాలంట.
రిచర్డ్
అతని పేరేమన్నా?
రిచర్డ్
రిచోడా.
రిచ్
రిచర్డ్ నీ పేరేం రిచర్డ్?
రిచర్డ్సన్.
రిచర్డ్సన్, అదేదో సైంటిస్ట్ పేరు పెట్టుకో.
రిచర్డ్సన్. మాదిరి చాలా అట్లా ఎత్తులు పోమాట.
చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి సపోటా చెట్టుకి.
ఇంక వా, ఇంక పెచ్చి இருக்குது மட்டும் అత్తగా.
చిన్న ఉంది చెట్టు అయితే, కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. వావ్, ఈ సపోటా చెట్టు ఎలా వస్తుంది చిందనా?
గింజలేస్తే వస్తుంది.
గింజలేనా?
ఆ చెట్టు
చెట్టు ఎలా వస్తుంది? గింజలతోనే కదా.
అక్కడ పాము పుట్టు ఉంది,
అది పాము పుట్ట కాదు, గన్యాల నుంచి గట్టు ఉంటుంది, గట్టు నుంచి పుట్ట వచ్చింది.
అది నువ్వు కట్ చేసుకో. అంత పెద్దది ఎలా తీసుకో?
చిన్నది చిన్నది.
అమ్మ ఉయిరు కరెక్ట్.
క్రాస్ కట్ చేయాలన్నా అట్లనే ఉంటుందా చందన?
ఈడికేటేసి ఈడి కట్ చేసాను.
క్రాస్గానే కట్ చేశాడు.
ఈడి కట్ చేసి ఈడికి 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 ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు ఇడికి సగానికి
ఇది ఎక్కడ పెడతావు మమ్మీ ఇప్పుడు?
నాలుగు ఆ రెండు వేసుకో చాలు.
మమ్మీ ఎక్కడ పెడతావు?
ఇంటి దగ్గర ఒక చెట్లో పెట్టి మొలకలు వచ్చిన తర్వాత రోడ్డు మీద
ఎక్కడ
వేసుకో పద
కట్టినాక.
పదండి పదండి ఎత్తేసిన కత్తి కూడా పద.
కదా?
ఇదేం చెట్టు? ఉసిరికాయ ఇది.
ఎక్కడుంది?
ఇది
ఇదా చిన్నదా?
తీసుకో ఉసిరికాయ, అది ఇది దానిమ్మ చెట్టు, మళ్ళీ జామ చెట్టు కూడా ఉండదు ఆడ.
ఫ్రెండ్స్, ఇదేమో దానిమ్మ చెట్టు. ఇది చిన్నది ఉసిరికాయ చెట్టు, ఇప్పుడే పెట్టారనమాట. చిన్నగా ఉంది. ఇంకా ముందుకెళ్తే జామకాయ చెట్టు ఉంది ఫ్రెండ్స్.
జామ చెట్టు
ఇక్కడ ఇది మునగ మునగ చెట్టు. ఆ మునగ చెట్టు ఒకటి మొక్క ఒకటి తీసుకుంటున్నాము.
చిన్నగా కొట్టు.
అక్కడ వెళ్ళి
అంత పెద్దది కొడుతున్నా మమ్మీ,
లేదు
అది లా ఉండేదే తీసుకుంటారేమో కొమ్మ, అట్లనే వస్తుంది మళ్ళీ.
ఇంత పెద్దదా?
చూడు ఎంత పొడుగు పొడుగు కావాలన్న వాడి దగ్గర కట్టేసుకుంటా.
చిన్నవే చాలు కదా నాటడానికి, ఎంత వస్తే అంత ఇయ్యి.
ఏ ఒకే మూర్రా
ఒక రెండు మూడు ఇయ్యమన్నా, రెండు మూడు రెండు చాలులే, మూడు వద్దు. ఆకు తీసుకోండి ఇంటికి, లేకపోతే దేనికన్నా వస్తుంది. వేస్ట్గా ఎందుకు తొక్కేస్తున్నారు? ఆకు తీసుకుంటే ఇంట్లో దేనికైనా యూజ్ అవుతుంది.
చిల్ అవుతున్నారు కదా ఊర్లో.
బాగా హెల్దీ ఫుడ్ తిని ఇవన్నీ బాగా చిల్ అవుతున్నారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు వీళ్ళందరూ.
కానీ అన్ని కొనుక్కుంటారు ఫ్రెండ్స్, వీళ్ళు ఏం పండించుకోరు.
అన్నీ ఇంత పెట్టుకుని మళ్ళీ అన్ని కావాల్సిన కూరగాయలు వెజిటబుల్స్ అన్ని బయట నుంచి తెచ్చుకుంటారంట. అదే నాకు అర్థమైతలేదు. సిటీలలో అందరూ గింత కుండీలలో వేసి చెట్లు పెట్టుకుంటున్నారు. వీళ్ళు ఏమిటంటే ఇంత పెట్టుకుని కూరగాయలు బయట కొంటున్నాం, కొత్తిమీర బయట కొంటున్నాం, వంకాయలు బయట కొంటున్నాం అంటున్నారు. అక్కడక్కడ నాలుగు నాలుగు వేసుకున్నా కొనే పని లేకుండా సరిపోతుంది.
అది తీసుకో మమ్మీ. అది కాదు, అది మునగాకు చెట్టు.
ఆడ ఆడ ఆడ
మునగాకు చెట్టు దగ్గర వెళ్ళి అది తీసుకుందాము, కొంచెం కర్రలాగా కట్ చేసుకుంటే అక్కడ నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ పెట్టుకుంటా చెట్టు. అక్కడ కూడా ఉన్నాయి కానీ ఎక్కడ వెళ్ళి తీసుకురావాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోదామని తీసుకుంటున్నాను.
ఎక్కడ?
పద పద అట్లా. ఏ ఇది చే ఇంక వా మురంకాయ మండ అడిగినవా?
ఏ ఆమెదో కండకాయలు అంటుంది, అవి ఇవి కాదు కానీ ఆకు మంచిగా ఉండేది తీసుకో.
అదే ఓయ్ నా బాగలేదు ఇది, అంత సొత్తలు పూసినాయి, కోస్తాను.
ఇది కాదు, మునగాకంట, మునగ చెట్టు, మునగ చెట్టు.
వెళ్ళి కర్ర ఒకటి కొట్టేది తీపు.
ఈ బాబు కొడతా ఉన్నాడు ఎర్రా.
మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి ఇప్పుడే దీపకి బాగుంది చూడండి.
మమ్మీ
ఇక్కడ కందులు పూతలు, కందికాయలు పూతలు, ఇక్కడేమో చిన్న చిన్న కొబ్బరి చెట్లు. అవి మట్టి అమ్ముతారు చిందనా, ఎర్రమట్టి. అది తీసుకొచ్చి ఇట్లా పాదుల్లాగా చేసిందని అక్కడక్కడ చెట్లు మొదల దగ్గర వేసి పేడ వేయాలి.
ఏహే వాళ్ళకి తెలియదు. ఇదిగో ఇదే మమ్మీ, అక్కడ వేసారు కదా, దీన్ని బట్టి వాటర్ వస్తాయి.
డ్రిప్ ఆ డ్రిప్ పైప్, ఆ డ్రిప్ పైప్.
చెప్పు మమ్మీ, అక్కడ డ్రిప్ వేసారు కదా, ఈ పైప్ లోంచి వాటర్ వస్తాయి.
పైపు దగ్గరికి వెళ్ళి తీయు.
నేను కన్ జూమ్ చేశాను, చెప్పు. ఎలా నవ్వుతుంది చూడు.
ఫ్రెండ్స్ ఇక్కడ ట్రీస్ దగ్గర చూసారా, మ్యాంగో ట్రీ దగ్గర ఇక్కడ ఇది డ్రిప్ అంట, దీన్ని వేసారట పైపు.
గట్టిగా చెప్పు.
అక్కడ ఒక దగ్గర ఆన్ చేస్తేనేమో అన్ని చెట్లకి ఒకటేలాగా ఇలా వచ్చేస్తుంది అనమాట. పైప్ లో వాటర్ చూసారా, ఇక్కడ ఇట్లా అన్ని ట్రీస్ కి ఒకేసారి వాటర్ వచ్చి మంచిగా మొదళ్ళ దగ్గర మనం కష్టపడే పని లేకుండా ఇలా ఒక్కొక్క ట్రీకి ఒక్కొక్క దగ్గర పెట్టేస్తారు. అన్ని ట్రీస్ కి అలాగే ఉన్నాయి చూడండి. వాటర్ కూడా ఇలా అరేంజ్ చేసేసుకున్నారు, బాగుంది సిస్టమేటిక్. ఇంకా ఇటు ఇటు మొత్తం అటు వెళ్తే అటు ఒక రోడ్ వస్తుంది, అట్లా మొత్తం అటు నుంచి రోడ్ అనమాట. లాస్ట్కి వెళ్ళాలి రోడ్ రావాలంటే. ఇక
ఇటు తిరిగి గట్టిగా మాట్లాడు. రా రమ్మంటుంది
ఫ్రెండ్స్ తిరగాలంటే ఇంకా చాలా అటు అటు అన్నీ వెళ్ళొచ్చు, మనకంత ఓపిక లేనట్టు అనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్దాం ఇటు. దావడా మైక్ తెచ్చుకుని ఉంటే బాగుండేది ఫ్రెండ్స్, సౌండ్ ఇంకా బాగా పర్ఫెక్ట్గా ఉండేది.
కదా, నేను కూడా ఫీల్ అవుతున్నా.
చాలా షెడ్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది ఒకసారి చూడు, ఇక్కడ ఇక్కడ నుంచి కనిపిస్తుంది షెడ్. కొంచెము ముందుకెళ్ళి తీయడానికి బాగా చెట్లు అవన్నీ వచ్చేసాయి, కనపడట్లేదు ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాము. అక్కడ సిమెంట్ లో కనిపిస్తుంది కదా షెడ్, అదే అనమాట. అప్పుడు మోటారు అవి తడవకుండా వర్షంకి దాని లోపల పెడతారు, అదే అనమాట. అప్పుడు మా తా మా నాన్న మా తాత వాళ్ళు ఉన్నప్పుడు కట్టుకున్నది అది. అది ఇంకా కూడా ఎంత స్టాండర్డ్ గా ఉన్నది చూడండి. వాటర్ లోనే బావి, వాటర్ లోనే ఉంది అది. ఇంకా ఇక్కడ మళ్ళీ వీళ్ళు కవర్లో నింపేస్తున్నారు సపోటా కాయలంట. కవర్ దగ్గరికి వెళ్దాం ఒకసారి.
ఇవన్నీ కవర్లో నింపేస్తారు. ఇందాక కోసిన కాయలన్నీ.
చూపెట్టు వాటిని, చూపెట్టు. ఏం మా అబ్బాడు చెప్పు, మా అబ్బాడు అని చెప్పు, మా తమ్ముడు.
మా అమ్మ
ఫ్రెండ్స్, ఈ అబ్బాయి పేరు ఏదో వెరైటీగా ఉంది, నాకు గుర్తులేదు.
రిచర్డ్సన్ సైంటిస్ట్ పేరు
చెప్పండి, మీ పేరు చెప్పండి, మళ్ళీ మర్చిపోయినా.
రిచర్డ్సన్.
రిచర్డ్సన్, రిచర్డ్సన్ అండి.
కాదు, రిచర్డ్సన్ సన్.
రిచర్డ్
అక్క మీరు నాటుకుంటే మాడు బాగా కాస్తాయి. అడాడనే వేసుకుందా ఇది చేస్తాను. ఎందుకంటే ఇంత పెద్ద పై పైకి పుడుస్తుంది, నీకు ఇబ్బంది లేదు.
కానీ ఇంత పెద్ద చెట్టు
కందికాయలు ఇళ్ళ కాడ నాటుకుంటారు, ఒకే చెట్టు నాటుకుంటారు, ఒకే చెట్టు ఎంతో పోతుంది.
ఆ గింజలు ఆ గింజలతో గింజలేయాలా పిన్ని?
ఆ చెట్టే కనిపించట్లేదు. ఏ పిన్నిని తీస్తున్నావా? అది తెంపేది ఇవే, తెంపేది దగ్గరకు ఉంది.
వద్దు
కందికాయలు తెంపుకుంటున్నారు వీళ్ళు. కొంచెమే ఉన్నాయి అవి, ఎక్కువ లేవు.
ఎండుకాయలు తీసి నాటాలా?
గింజలు, కాయలు కాదు,
ఆహా.
గింజలు నాటాను. మీరు బలము ఇదే వేయాల్సిందనా?
తీస్తున్నా తీస్తున్నా.
ఫ్రెండ్స్, పొలం దగ్గర వెళ్ళిన తర్వాత మొత్తం చూసారు కదా, అంతా కంప్లీట్ చేసేసుకుని ఆ కాయలు అవి మొత్తం కోసుకున్న తర్వాత చూసేసి ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇంటికి వచ్చేస్తాము ఇంక టూ మినిట్స్లో. ఇంటికి వచ్చిన తర్వాత ఇక మొత్తం ఏమేమి కావాలో ప్యాక్ చేసుకుని హైదరాబాద్ బయలుదేరేస్తున్నాం ఈరోజు.
తీయలేదు కదా, ఇంకా తీయలే కదా, తీస్తాను.
ఆ? ఆ.
పిన్ని ఉంది కదా.
ఇలా ఫెన్సింగ్ వేశారు చుట్టూ, గేట్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఇదిగోండి. బాగున్నావా ప్రభాకర్ అన్న?
ఆ, ఆ.
ఎక్కడ వెళ్ళొస్తున్నావు?
పోస్ట్ ఆఫీస్ నుంచి
పోస్ట్ ఆఫీస్ కా? ఎందుకు?
డబ్బు కట్టేసాను.
మా మాకు ఇచ్చేది మాకు ఇద్దరికి ఎత్తుకుని సాక్షి.
ఇస్తానులే. నువ్వు నువ్వు నాకు ఇవ్వాలి, నిన్ను తాకుతున్నా.
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు నుంచి
వాళ్ళిద్దరు.
చిన్నప్పుడు నన్ను కోతను పెట్టుకుని ఉండేది ఏమన్నా.
ఆయమనా?
ఆ.
ఆహా, వెళ్ళేసి వస్తాము.
ఆ.
అయ్యయ్యో,
నూరిస్తే ఏమన్నా అనుకుంటారు వాళ్ళు.
నూరు ఇయ్యడానికి నువ్వు తెచ్చావా ఇప్పుడు? అక్కడ ఇద్దాం ఇంటి దగ్గర. ఓకే,
చిందనా, ఈ చెట్ల దగ్గర మొత్తం చుట్టూ తీసి పేడ మాత్రమే వేయండి వాళ్ళు, ఎందుకంటే
నువ్వు వచ్చేసే.
జామ చెట్టు, జామ చెట్టు అది ఆ పక్క ఉండేది.
వేర్? ఇదా.
ఇది జామ చెట్లు ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా.
ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో తొందరలోనే మీ ముందుకు వస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye.